తీయకూడదే.
నేను సాగవరా?
ఉండ ఉండ కొడుకు నొప్పులు.
కడుపు నొప్పులు కాదు, బాగలేదా నిన్న? ఏమండి బాగున్నానా? బాగున్నానా? మీరు చెప్పండి గైస్. పట్టవే. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఏంటో తెలుసా, prank అనమాట. సో అలాంటి ఇలాంటి prank కాదండి, మీ అందరు కూడా వీడియో చూస్తే నవ్వు వస్తుంది ఏమో నాకే తెలియదు, ఎందుకంటే బిగ్ prank అనమాట. హెయిర్ కట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి నేను ఒక డిఫరెంట్ హెయిర్ స్టైల్ అయితే నేను ఆల్రెడీ బుక్ చేసుకున్నాను. మా అత్తయ్యకి అంటే నేను హెయిర్ కట్ చేసుకుంటే తన ఫీలింగ్ ఎలా ఉంటుందో, తన్ని చూసి ఎలా ఉంటుందో అనేసి తనకి prank అనమాట తెలియకుండా. తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళు కూడా చూపిస్తాను. సో అంతా కూడా మీరు చూసేసండి, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తుండండి. ఇప్పుడైతే నేను ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత నార్మల్గా కూర్చుంటాను. కూర్చొని మా అత్తయ్యకి అడుగుతాను అనమాట, ఇలా నేను బయటకు వెళ్తున్నాను, ఎలాంటి కట్ అయితే బాగుంటుంది హెయిర్ స్టైల్ అనేసి సంథింగ్ ఏదో ఏదో మాట్లాడుతుంటాను. సో మీరు ఇంకా చూస్తుండండి. తను ఇంకా మా అత్తయ్య వచ్చేసి హాల్లో ఉంది. ఇక్కడ నేను విగ్ అనేది రెడీ చేసుకుంటాను. ఇది ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు మనము దీంతోనే చెయ్యబోతున్నాం. సో ఇప్పుడు ఇంకా పార్లర్కి వెళ్తాను, కటింగ్ అనేసి మాట్లాడతాను. అయితే ఇప్పుడు కొత్తూరు అయితే వెళ్తాను. పిల్లలు అయితే ఇంకా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా. ఏ రిమోట్ ఏది?
అదే.
ఇదేనా? పూలు ఇవే దేనికి ఇవి? దూర దూరబంధాలకి కదా. సో ఇదిగోండి ఇక్కడైతే పువ్వులు అయితే గుచ్చుతుంది. ఇప్పుడైతే కొత్తూరు వెళ్తాను. నిన్న ఐబ్రోస్కి వెళ్ళానండి, అప్పుడు అక్కడే టైం అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా అక్కడే టైం అయిపోయింది టైం అయిపోయింది కాబట్టి నిన్న హెయిర్ స్టైల్ అనేది కట్ చేసుకోలేదు. సో ఇప్పుడే కాల్ చేశాను, పార్లర్ అయితే ఓపెన్ అయ్యిందంట. కొత్తూరు కాదు కానీ మనకి ఇక్కడ కూడా ఉన్నాయేమో కదా, చూద్దాం. కొత్తూరు అయితే అయిపోద్ది కదా పది నిమిషాల్లో. ఇది చూడు
అవును, పాప ఇంటికి మీద ఉంది కదా అమ్మ.
ఉన్నారటే. ఏ జుట్టు కట్ చేస్తారా? జుట్టు ఏం పెడుతుందా? జుట్టు కట్ చేస్తారట వాళ్ళు.
ఏమో ఏం దుత్తాలు కటింగ్ చేసేదా?
హెయిర్ స్టైల్ చేసుకుందామని మొత్తం అయితే కొంచెం బర్త్డే వస్తుంది కదా, పుట్టినరోజు నాదేనే, మంచిగా కటింగ్ చేసుకుందాం అనేసి.
అవును.
అందుకే ఇవన్నీ ఇలాగలాగ అయిపోయినాయి, బాగా కట్ చేయలేదు అండమాన్లోన. ఇప్పుడు కొంచెం కట్ చేసుకుందాం, కొంచెం లెవెల్గా చూడు, ఇవి పైకి పైకి ఉన్నాయి కదా. రండి ఫ్రెండ్స్ చూడండి, జుట్టు అంతా పైకి పైకి ఉంది కదా, ఇవంతా కొంచెం తీసేసి లెవెల్ కట్ చేద్దామని. వచ్చేస్తాను అరగంటలోను. ఆరు పిల్లడు అక్కడ ఉన్నాడు.
అవును, అవును, జుత్తు ఉంచుకోవాలి, జుత్తు కట్ చేసుకొస్తానండి.
మరి అంటే లెవెల్గా కట్ చేసుకుందామని. మూడు అయ్యింది కదా, మూడు
అదే ఎక్కువ దవ్వలేరు, నువ్వు రాయలు వీళ్ళకైతే పెద్ద.
లేదు వచ్చేస్తాను ఇప్పుడే. మూడు అయ్యింది కదా, మూడున్నర కళ్ళు వచ్చేస్తున్నా. సరే అయితే అయితే అయ్యింది, వచ్చేస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళేసి మళ్ళీ పిల్లలు కూడా ఉన్నారు కదా. సరే బాబు, అయితే తినాను, అయిపోయింది.
విన్నారా?
పూలు గుచ్చి ఎన్ని ఉంటే మళ్ళీ నేను వచ్చిన తర్వాత గుచ్చుతానులే. ఓకే గైస్, ఇప్పుడైతే నేను వెళ్తాను. వాచ్ అయితే అక్కడ మర్చిపోయాను అనుకుంటా. రండి గైస్. సో ఇంకా తను ఏమన్నదంటే హెయిర్ అసలు జుట్టే లేదు, ఏం కట్ చేసుకుంటాం అని అంటుంది. ఇప్పుడైతే వెళ్దాము. ఒక హాఫ్ అన్ అవర్ అన్నాను కాబట్టి టైం పాస్ చేసేద్దాం. మళ్ళీ వెంటనే వచ్చేస్తే తనకి డౌట్ వస్తుంది కదా. వచ్చేసేయండి పైకి. నిక్కి కూడా అక్కడే ఉంది, సరేనా? హాఫ్ అన్ అవర్ జస్ట్ బయట ఉంటాను, అటు ఇటు తిరిగి. సో ఇంక ఇదిగోండి మా వారు ఎక్కడికో ఒక హాఫ్ అన్ అవర్ తీసుకుని వెళ్ళమన్నాను. వెళ్ళాలన్నమాట. ఎక్కడికి వెళ్దామో తెలీదు. ఓకే గైస్, ఇదిగోండి ఇంకా ఇంటి నుంచి అయితే మేము బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఏంటంటే ఇంకా టైం అవ్వట్లేదు కదా అనేసి అలా వెళ్తున్నాము. ఎక్కడైనా ప్లేస్ ఉంటే చూసి అక్కడ నేను విగ్గు పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. అలా ఇంకా వెళ్తున్నాం అనమాట నేను మా వారైతే బైక్ మీద. మీరు చూడొచ్చు. సో ఇలా మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అనేది గడపాలి, అప్పుడే కదా ఇంకా నమ్ముతారు. ఇదిగోండి ఒక సైలెంట్ అయిన ప్లేస్కి అయితే మా వారు తీసుకుని వచ్చారు. ఇటు సైడ్ అయితే ఊరే కాదండి, రోడ్డు ఉంది. అప్పుడైతే రిజర్వేర్ రావడం వల్ల ఇది మొత్తం ఇంకా లేదనమాట ఇప్పుడు ప్రస్తుతానికి ఇరమణం వెళ్ళే రూటు, బట్ ఇది వేరే రూట్ అనమాట. ఇక్కడికైతే తీసుకుని వచ్చారు. సో ఇదిగోండి ఈ రోడ్డు సైడ్ అయితే ఎవ్వరు ఉండరు కాబట్టి డిస్టర్బెన్స్ కూడా ఉండవు, వెహికల్ సౌండ్ కూడా రాదనమాట. ఇంకా ఇక్కడైతే ఇదిగో నేను బ్యాగ్ లో అసలు నేను కూడా రెడీ అవ్వలేదు సడన్ గా అనమాట. ఇంకా అన్ని ప్యాక్ చేసుకొని నేను వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ అనమాట ఇది కూడా తెచ్చుకున్నాను. అండ్ రబ్బర్ బ్యాండ్స్ జడకు వేసుకోవడానికి, దువ్వెన అన్ని రెడీగా పెట్టుకున్నాము. ఇది నేను బుక్ చేయడం వల్ల సో ఇందులో ఉందన్నమాట. ఇదేనండి, ఇది నేను పెట్టుకొని మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ఫుల్గా నవ్వుకోండి. ఓకే, ఇది పెట్టుకోవడం అండి ఫస్ట్. ఇది పెట్టేసుకుంటాను, నీట్గా వస్తుంది కదా క్లియర్గా. ఎలా ఫీల్ అవుతారో వాళ్ళు ఎలా అనుకుంటారో, మా చెల్లె వాళ్ళైతే అస్సలు నమ్మరు, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. బట్ మా అత్తయ్యకి అయితే ఏమంటుందో తను కూడా ఫస్ట్ నవ్వచ్చు మేబీ.
ఒకటే రెండు.
చూడండి ఇది ఫస్ట్ పెట్టుకుందాం. మొత్తానికి నా హెయిర్ అయితే మీరు ముందు చూడొచ్చు ఇలా ఉంది కదా. ఇప్పుడు నేను ఈ విగ్గు పెట్టుకుని ఇప్పుడైతే స్టార్ట్ చేస్తా. ఇదైతే నాకు భయం అండి, ఎందుకంటే చిన్నగా ఉంది కదా, సిల్క్ హెయిర్ కాబట్టి ఊడిపోతుంది ఏమనేసి ఒక భయం ఉంది. ఇది ఊడిపోకపోతే మాత్రం ఓకే. ఓకే గైస్, ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకున్నాను, పెట్టేసాను. ఇది ఉంది కదా, దీన్ని మనం అన్నీ మనకి అక్కడ ఇచ్చారు. సో అది ఒక్కొక్కటి one by one one by one అయితే చేస్తున్నాను. ఎక్కిపోద్ది అంటే అచ్చా, అది మనకి గట్టిగా ఉండడానికి ఇది అనుకుంటా.
ఎవడు వస్తాడు?
దొంగలు అనుకోగలరు. ఎవరు వస్తున్నారండి, ఎవరు రారనుకున్నాను నేను. అసలే అమ్మాయి అబ్బాయి అనుకుంటారు, ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకోగలరు. సో ఇక్కడ చిన్న చిన్నవన్నీ కూడా లోపల పెట్టేస్తున్నాను, దొంగను వెంటనే దొరికిపోకూడదు కదా.
హ్మ్. హ్మ్.
సో ఇదేనండి ఇప్పుడు నేను అందరికి ప్రాంక్ చేయబోయే హెయిర్ అనమాట ఇది. ఇదిగోండి, నవ్వుకోకండి ప్లీజ్. ఎలాగున్నాను
బావుంది.
గాయస్ చూసారా నా హెయిర్ స్టైల్? వెనకాల చూడు, జుట్లాగా ఉందా?
హ్మ్. బానే ఉంది. జుట్ల ఏట్లేదు ఏట్లేదు.
ఏమైనా ఒత్తుగా ఏమైనా లేదు కదా? లేదు లేదు కదా, అంటే నార్మల్ హెయిర్ లెక్కనే కనిపించాలి.
హ్మ్.
గాయస్ చూపినా
హ్మ్.
బాగుందా?
బావుంది.
బాగున్నానా?
హీరోయిన్ లాగా ఉన్నావు.
హీరోయిన్ లా ఉన్నానా?
హ్మ్.
అబ్బా అంతవరకు అయితే మా అమ్మ బాలీవుడ్ హీరోయిన్ లెక్క ఉన్నాను కదా గాయస్.
హ్మ్.
ఇదేనమాట, ఇదే విగ్గు ప్రాంక్ అనమాట. రోడ్డు మీద చేస్తున్నాను చూడండి, నేను దువ్వుకొని ఒక ప్లేస్కి అయితే మంచిగా వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ రోడ్డుకి ఎవరు రారనుకున్నాం, బట్ ఎవరెవరో వస్తున్నారు. ఇక్కడ అయితే నేను ఎలా ఉన్నాను నాకు చెప్పండి ఫస్ట్. అయితే ఎలా ఉన్నాను?
బావున్నా బావున్నా.
బాగున్నానా? ఇప్పుడు నేను ఫస్ట్ మా అత్తయ్య దగ్గరికి వెళ్తాను, తనని ప్రాంక్ చేస్తాను. సో అక్కడ అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను. ఫస్ట్ నా ఫేస్ని నేను చూసుకోవాలి ఎలా ఉన్నాను ఏంటనేది. ఫస్ట్ నీకు నేను నచ్చానా లేదా?
బావున్నా.
బాగున్నానా? ఓకే గైస్, ఇప్పుడైతే మనం స్టార్ట్ అయితే అవ్వాలి. హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను ఎలా ఉన్నాను ఏంటనేది. ఏమండి బాగున్నానా?
బావున్నా బావున్నా.
బాగున్నానా? మీరు చెప్పండి గైస్, సెట్ అయిందా లేదా అనేది. సో ఇప్పుడైతే ఇదిగోండి మేమైతే స్టార్ట్ అవుతాము మా ఇంటికి. అయితే ఆల్రెడీ టైం అయితే అయిపోయింది, ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉన్నాము. ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిన తర్వాత మీదంతా ఇంకా చూడండి ఏమవుతుంది ఏంటి. ఇదిగోండి నేనైతే మొత్తం కూడా కవర్ చేసేసాను స్కార్ఫ్తోని, మొత్తం కట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను నేను. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా త్రీ థర్టీ అయింది. ఇట్లా కవర్ చేసి ఫస్ట్ డల్గా ఉంటాను అనమాట ఇంటికి వెళ్ళిన తర్వాత. నువ్వు పద, ఇంటికి వెళ్ళిన తర్వాత డల్గా ఉంటాను, ఏమైంది ఏంటి అనేసి అడుగుతారు. సో నా హెయిర్ స్టైల్ అంతా కట్ చేసింది అని చెప్తాను. ఏమండి ఎలా ఉంటుంది ఏంటి ప్రాంక్, సరేనా?
చూద్దాం.
చూస్తూ ఉండండి గాయస్. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఆల్రెడీ మా వీధికి అయితే వచ్చేసాము. చూడండి గాయస్, అక్కడ నుంచి మా వీధికి అయితే వచ్చేసాము, బేకరీ వీధి నుంచి ఇలా వెళ్తుంది షూట్. ఇంటికైతే ఇప్పుడు రిటర్న్ అవుతున్నాము. ఓకే గైస్, చూస్తూ ఉండండి ఇంటికి వెళ్ళాక. ఇదిగోండి వచ్చేసాము. సక్సెస్ కావాలండి, అంతా నీ చేతుల్లో ఉంటుంది వీడియో తీయడము ఏంటనేది కూడా. ఓకే, ఎలా చేసుకుంది మొత్తం కూడా చెప్తే వినలేదు, ఇలాగేనా అనేసాను. ఓకేనా, పట్టుకో.
చలో ఇప్పుడు చూద్దాం ఏటవుద్ది.
గాయస్ ఇంటికైతే వచ్చేసాను. త్రీ థర్టీ అయిపోయింది, త్రీ థర్టీకి ఎక్కువ అయిపోయిందండి. రండి గాయస్. ఇంకా
అమ్మా రాయా, మీ కోడల పిల్ల కటింగ్, కోడల పిల్ల కటింగ్ చేసింది ఈవిడ. ఎవరు ఎక్కడ చేసింది? ఆ. రా చూద్దు రా. లేదు, కొత్తిరాళ్ళు ఎక్కడ చేసింది,
అయితే ఇక్కడ ఉన్నదా ఏం చేస్తాను
బాగా చేసింది రా. చూద్దురా కటింగ్ ఎలాగొంటుందా.
మూసాను.
అందుకే చూద్దురా, ఇటురా ఇలాగరా. చూడు చూడు కోడల పిల్ల కటింగ్.
ఏట్లేదు.
కూర్చో ఆడు, కూర్చో కూర్చో అమ్మా, అమ్మా కూర్చో.
అదే కటింగ్ చేశాను అమ్మ.
ఏ ఏట్లేదు, ఎండ అయ్యింది వేసుకున్నాను అక్కడ నుంచి కదా ఎండ అయ్యింది.
తీలే తీ తీలే,
తీయకూడదు ఎంత అయితే తీయబట్టి ఇక్కడ నీళ్ళు కదా.
వేస్తాను.
బాగా చేసింది ఈవిడ.
ఎవరు ఆవిడ పేరు ఏంటి చెప్పు.
ఏమి
ఈ పైన ఉండే ఆవిడ పేరు ఏం పేరు?
ఏం పేరు నాకు తెలియదు.
నువ్వు చెప్పినావని నేను నాకు ఇది.
అయితే నీకు అయితే బాగుదా?
అవును, నేను కొత్తూరు వెళ్ళుండు కదా మన ముందు.
అయితే చేస్తారు కదా, నీకు బాగలేకపోతే నువ్వు వెళ్ళిపోతాను, నీకు కెలవాను నేను.
ఇక్కడ ఒక ఆవిడ ఉందండి అని చెప్పింది. నేను కొత్తూరులో ఎప్పుడు చేసుకునేదాన్ని, అక్కడ బాగుంటది కదా అని చెప్తే, లేదు ఇక్కడ ఉందని అన్నదని.
అయితే ఉన్నది అన్నాను కానీ నీకు చేసుకోమని చెప్పినా నేను మంచిదేనా?
మరి
చూడు చూడు
వద్దు అసలు, చూపించిన వేస్ట్ అసలు.
ఏటయింది?
ఏట అవ్వలేదులే.
నువ్వు ఒక చేస్తున్నప్పుడు వద్దాలి పనులు
తీలే,
ఆవిడ మొత్తం చేసిన తర్వాత కదా నాకు తెలుస్తుంది, ముందు ఎలా తెలుస్తుంది?
అది అవి ఎట్లా ఇవి చేస్తా
ఏ బాగా చేసింది.
నాకేమంటారు?
తీయే చూడు,
ఏ ఏ చూపిస్తాను,
అదే
తీలే
వద్దు.
తీ తీలే.
ఆ పేరేడు చెప్తావా? నేను మళ్ళీ వెళ్తాను.
నాకేంటి
నీకు అక్కడే బాగా చేసాను
ఏటి ఇలా చేస్తుంది? అవును మరి
తీయకూడదే.
ఆ.
కటింగ్ ఆయన ఎంత గొప్ప ఎవరు కటింగ్ నీకు?
బాగుందా కటింగ్?
ఎవరు చేసేసింది? నేను ఇప్పుడు పండుగకి నేను ఎలా జడేసుకోవాలా?
అవును, అది నీకు నీకు కేలమన్నా
చూపించు మంచి చూడు, కనపడుతుందా?
వందలు
పండుగ నేను ఎలాగ అల్లి కొంత ఎలాగ పోను చెప్పు.
అవి నీకు ఒకటి చేసుకోమని నేను అక్కడ ఉన్నదంటే నీకు అక్కడ చేసుకోమని చెప్పారా?
కొరియన్ దెయ్యం వందలు
వండి చేసుకోవాలంటే పప్పు సబ్బులు గుండె పోపు చేసుకోవాలి.
నేను బయటికి ఎలాగెళ్తాను?
ఇలాగే ఇప్పుడు కప్పుకో.
అవును, ఇప్పుడు నీకు అవసరమా? అయితే నాకు దుఃఖమ్మ నాకు కానీ నువ్వు చేస్తుంది అన్నాను. అయితే నీకు చేస్తాం మళ్ళీ అక్కడికి వెళ్ళి
ఇప్పుడు ఎలా ఇది అసలు తిరుపతి ఎక్కడ ఉంది మళ్ళీ అటుతే మరి ఎలాగో జుట్టు ఇస్తే మంచిదే కదా.
పోనీ కట్టి వెనక్కి
ఎలా కడతాను చెప్పు, నేను ఎలా కట్టగలను ఇది ఇప్పుడు?
బాగుందిలే, ఎలాగా విక్కీలాగా ఉంది పిల్లకలు.
సవరం ఎడ దొరుకుతాయి ఇక్కడ?
ఇక్కి సారు
నవ్వుతాను వేటి
నవ్వడం కానీ నీకు ఇప్పుడు అవసరమా? ఆవిడ ఆ అమ్మాయిని అలాగే కట్టించేసింది. నువ్వు చేస్తున్నప్పుడు నాకు సమాన కొంచెం అంత దగ్గర చేసుకుని చిన్న కొంటాను అలపమా.
అదే ఆ పేరేడు చెప్తాను అడుగుతాను.
అది ఇదే నాకు తెలుసు నా పేరు ఏటో.
ఏడు చెయ్యను నేను ఇప్పుడు. పైకి లేకు, ఏడు చెయ్యాలి చెప్పు పోనీ, సలహాలు ఏంటి ఇప్పుడు నాకు ఈ జుట్టుకి?
ఏమంటే ముక్కు కట్టించి
లేకు
ఉన్న కొడుకు ఇస్తుంది.
కడుపు నొప్పి కాదు, బాగలేదా? నేను నవ్వుతాను కానీ నేను జుట్టు ఎలాగైపోతే.
బాగాలేదు అయినా బాగలేదా? నీ వెళ్ళి చేయించుకొని ఇప్పుడు నీకు అది ఎలా చేస్తాను అంటే నేను కుప్ప కట్టే ఇవైతే చేస్తుందని అన్నాను. నువ్వు వెళ్ళావు, నువ్వు శుభ్రం చేస్తావు, నా కుప్ప శుభ్రం కొంచెం పొడుగుని వెళ్ళిపోతా చేయించుకుందాను. నువ్వే చెప్పి నేను వెళ్ళిపోతాను అంటాను. ఏటో ఒకటి చిట్టు.
సరే రియర్ చేస్తాను మరి నేను ఇప్పుడు. ఎలాగనాలి చెప్తా. కొనాను నువ్వే రాను ఇక్కడ రా, కొనేది అంత ఇలా కట్టు కట్టులే, ఎలా కడతావో మరి
నేను ఇప్పుడు నాకు ఏమైనా గుర్తులేదు కదా, ఎప్పుడు పట్టుకో కడితే.
ఎలా కట్టులే.
ఓ నాయన,
ఫస్ట్ వికెట్ అవుట్ అండి.
అది పెట్టుకొని వచ్చినావా? ఇదే మధ్యలో కొందని కొంతాను నేను ఇలాగేటుంది మధ్యన అలాగా
ఎలా చూపించావు కనబడుతున్నా?
మధ్యలో ఎట్లా తుంపు వచ్చింది అనుకుంటాను నేను.
నువ్వు నవ్వినావా? కడుపు నొప్పి వచ్చేసిందండి. ఇలా నవ్వి ఎన్ని రోజులైంది అమ్మా. సూపర్. నిజమనుకున్నాను నువ్వు నిజంగా ఫస్ట్ నిజంగా అనుకుందంటండి, నిజంగా అనుకున్నా.
నిజంగా అనుకోను. నేను తీయను ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదేంటి మధ్యలోకి వచ్చింది?
ఇది ఉంది కదా, ఇది అప్పుడు కూడా డౌట్ రాలే, ఇది ఎక్కువ కనబడుతుంది కదా, ఇది కళ్యాణంలోకి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. ఇదనమాట అండి, ఫుల్ గా కడుపు నొప్పుకుంది, వాళ్ళు ఎలాగుంటారు అనేది. ఇది మళ్ళీ పెట్టుకొని వెళ్తాను, కొంచెం డ్రెస్ చేంజ్ చేస్తాను, కంఫర్టబుల్ లేదు నాకు. సో డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా రెడీ అవుతానండి. ఓకే గైస్, ఒక్క ఫైవ్ మినిట్స్. ఓకే
అదే పన్నది కదా టీవీలు అంట సీరియల్ తీసిన ముద్రలు కొంచెం అలా నీతో చూస్తే అలాగే ఉంది.
గైస్, ఇదిగోండి వేరే డ్రెస్ చేంజ్ చేస్తాను, ఎందుకంటే నాకు అది కొంచెం కంఫర్టబుల్ లేదు.
అలా
ఇప్పుడైతే కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లో వాళ్ళని నవ్విస్తాను, లేకపోతే నాలైతే నమ్మరు, వాళ్ళు తెలుసు, అది తెలుస్తాయి, ఎందుకంటే ప్రాంక్స్ ఇలా అవుతాయి కదా.
పెట్టేసుకో మళ్ళీ.
ఇదిగో ఇలా ఉంది కదా, ఏది ఇది ఇది ఫస్ట్ ఇది ఉంది కదా, ఇప్పుడు దాకా వేసాను, ఇలాగే ఇలాగ వేసుకొని బాగుంది కదా ఈ హెయిర్ స్టైల్.
ఉండాలి సీరియల్ దైకొట్టగా సీరియల్ నాలుగే పోతాను కొప్పు వదిలేసి.
నిజమే అనుకున్నావైతే.
నిజమే నువ్వు తోలేవాడు నా మీద పడిపోతారు. ఈ కళ్ళు ఇవి చేస్తుంది కానీ అవి లేదు అన్నాను, కానీ నేను కుప్పు కట్టించేస్తున్నాను, నీ కౌలు కట్టించేసుకోమంటారా అంటానని.
కొత్తూరు వెళ్ళాము. ఇగో వచ్చాను, దారిలో ఉన్నాం, ఇంటికి వస్తాను.
చూసి చూసి ఒక నిద్ర అయిపోయింది నాకు. నాకు కూకున్నాను సోఫా మీద సోఫా పడుకున్నాను నేను.
ఇగో వచ్చాను మా.
సో గైస్ ఇప్పుడే మా మరిది వాళ్ళు కాల్ చేశారు, ఉన్నారా లేదనేసి. సో వాళ్ళు పడుకొని లేచాడంట. ఇప్పుడు వెళ్దామా? పదండి గైస్. బాగుంది జుట్టు
సోపు
సూపర్ ఉంది. పదండి
సోపు ఉంది.
మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము మళ్ళీ సేమ్. ఇంకొచ్చేసి అక్కడ ఎండ్ చేసేస్తానండి. వాళ్ళ రియాక్షన్ చూసి వెనక కనబడట్లేదు కదా. ఇప్పుడైతే వచ్చేసాము కళ్యాణ్ వాళ్ళ ఇంటికి. ఇదైతే వచ్చేస్తుందండి. ఇదిగోండి గైస్ వచ్చేసాము. ఇంకా కళ్యాణి వాళ్ళ ఇంటికి వచ్చాము. రండి.
అల్ల కూడా లైట్.
చెల్లి
అన్నయ్య
మరి ఏదో అండి, ఏడ్ చేయాలి ఇద్దరు.
ఏదో చేస్తుంది అదే నాకు అక్కడ వీడియో అవుతుంది, ఇది ఏదో చేస్తుంది,
ఓకే.
అన్నయ్య దర్శన కొత్తరెళ్ళానా?
ఏదో అయ్యింది.
హెయిర్ స్టైల్ అట.
కాదు, సంథింగ్ is wrong.
గుండె.
అది ఏటో ఎవరో ఏటో అరుస్తావా ఏడు చెప్పు ఏదో
అరదు అరదు గుండు అయింది లేదా హెయిర్ కట్ చేసి వచ్చింది.
లేదు హెయిర్ స్టైల్ చేసుకోనబ్బా.
అదే బేబీ కళ్యాణి బేబీ బేబీ.
గుండు
అచ్చా లేదు లేదు, ఒకటి బుక్ చేసింది మీషో,
ఇది ఇది
ఏదో బుక్ చేసింది హెయిర్ స్టైల్ ఇప్పుడు వచ్చింది అది.
ఏ లేదు, మొత్తం పాడు పాడు కొట్టేసింది. కటింగ్ నీ లేయర్ కటింగ్ అన్నా, లేయర్ కటింగ్ చేయలే, లేయర్
మీరు క్లాస్
లేదు లేదు, అయ్యో ఒకటి ఉంటది హెయిర్ స్టైల్, అది కూడా వచ్చింది అది.
కటింగ్ చేయలే. లేయర్ కటింగ్ లేదే.
ఓకే, ఇగో ప్రాంకులు ఏం పట్టించుకో నేను.
ఫోన్ ఓపెన్ చేయి.
ఒక మాట కాదు ఫ్రెండ్స్, ఒక మాట కాదు. నీకు గుండె అయిపోయినా నిజంగా ఫీల్ అవను, జుట్టు రాలిపోయినా ఫీల్ అవను, అన్ని సహజమే.
అసలు ఏమి అంటే అసలు చెప్పేది ఏట్లేదు.
నేనేం పట్టించుకోను.
ఇగో హెయిర్ స్టైల్ ఒక ముందర దొంతది, దీనికి అలా పెట్టేసింది ఏటో.
కాదు కాదు, నాకు తెలుసు, నాకు తెలుసు అబ్బా, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
తెలుసు ఎవరికి చెప్తావు నువ్వు? కాదు ఎవరికి చెప్ ఫస్ట్ నువ్వు షాక్ అవ్వాలా?
ఇగో
షేక్ అవ్వాలా?
కాదు, నేను షాక్ అవ్వాలా?
షాక్ అయ్యి షేక్ అవ్వాలా?
నేను షాక్ అవ్వాలా? నేను షాక్ అవ్వాలా?
షాక్ అవ్వాలా? షేక్ అవ్వాలా? ఇంకేమవ్వాలి?
ఇక్కడ ఇక్కడ మాస్
చూడండి గైస్,
ఇక అమ్మా
చెప్పు. అవునా?
అలాగని
ఆ, ఇక్కడ ఏందా?
ఇది
ఏంది?
prank చేస్తున్న వాళ్ళకి మనం prank చేయాలంటే చాలా కష్టం అండి బాబు. ఇదిగోండి, నేను ఆల్రెడీ ముందే చెప్పానా?
వచ్చి పాపం ఎంత కష్టపడ్డదో ఏటో అండి.
నిజంగా
డైలాగ్ చేసింది ఫస్ట్ లోనే. కాకపోతే వాళ్ళు ఇలా చేస్తాను, నువ్వు షాకింగ్ గా ఫీల్ అవ్వే, సర్ప్రైజింగ్ గా ఫీల్ అవ్వే.
ఆ.
అలాగైతే ఏం షాక్ అవుతుంది అండి. వీళ్ళైతే prank అని అయితే నమ్మలేదు. ఇగో ఈ ముందు ముందున్నారు కదా, నాకు prank చేయగలిగే మీరిద్దరండి అస్సలు నమ్మలేదు.
ఎవరైనా నమ్ముతారా? అసలు ఆ మొహం ఏమైనా సెట్ అయిందా అసలు?
అసలు ఎవరైనా నమ్ముతారా? చిన్న పిల్ల అనుకుంటుంది.
మా అత్త చూసాను ఎలా నమ్మిందో, మీరు నమ్ముతారని అనుకున్నాను.
ఆ వీడియో మేము చూడాలి ఎలా రియాక్ట్ అయింది ఏంటి అయింది అత్త.
నేను ఇప్పుడు చూపిన్నది అది వీడియో అప్పుడే చూపి, మళ్ళీ చూస్తాను చూడరు. ఓకే గైస్, ఇదే మన prank.
అది కాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదేదో బాగుంది ఫ్రెండ్స్, బాగుంది.
ఏది పెట్టు.
పిల్లలకే అవుతుంది, మిక్కీకి.
నాకు ఒకసారి వేయవచ్చు కదా.
ఫ్రెండ్స్ నవ్వకండి ఫ్రెండ్స్. ఏదమ్మా?
ఆగదు.
చాలా బాగుంది.
విక్కీ లేక
ఒక సెల్ఫీ దిగుతుంది.
సెల్ఫీ తీసుకుయ్యా.
విక్కీ లేకు.
ఉండమ్మా, మంచిగా అయ్యా, పైకి కొంచెం ఏంటి ఇవాళ.
బాగుంది
రామా
బ్రో.
రామా, ఎక్స్క్యూజ్ మీ. వీడియోకి లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? Thank you for watching. Bye channel.
Bye bye.
Bye friends. మీరు కూడా prank చేయాలనుకుంటే కనుక అమెజాన్లో చాలా చాలా prank పిక్స్ అయితే ఉన్నాయండి, చేయండి.
ఏమి?